హలో అండి, ఈరోజు నెల్లికాయ పిక్కలు చూడండి ఎంత బాగా వేశారో. ఈజీగా సింపుల్గా అయిపోయింది. మనము నెల్లికాయ చేయాలంటే చాలా సేపు పడుతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుంది అంటాం కదా. అటు కాకుండా ఉసిరికాయలు అంటారు కదా, అవి చూడండి ఈ విధంగా చేశారు ఇక్కడ హైదరాబాద్లో. హైదరాబాద్లో నెల్లికాయలు ఉసిరికాయలు తీసుకొచ్చి ఈ విధంగా వేశారు. ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, తర్వాత చింతపండు గుజ్జు తీసి పెట్టేశారు. ఉడకబెట్టేసి గుజ్జు తీసి పెట్టి అది కూడా ఇందులో వేసేసి కరివేపాకు, తెల్లగడ్డలు అన్నీ వేసి వేయించారు ఆయిల్లో. ఈ విధంగా చూడండి వేయించేసి ఉప్పులు చిన్న చిన్నగా కట్ చేసేసి ఇందులో వేసేసారు ఆయిల్లోనే. బాగా మగ్గనిచ్చారు. మంట తగ్గించేసి బాగా వేయించేశారు. బాగా వాష్ చేసి కడిగి పెట్టేసాము. బాగా ఒక రోజంతా ఆరినాక మళ్ళీ ఈవినింగ్ కట్ చేసి ఈ విధంగా వైట్ నూలు క్లాత్ పైన ఆరబెట్టేసి ఈ విధంగా చేశారు. తర్వాత కట్ చేస్తే అది కొద్దిగా టర్మరిక్ పౌడర్ వేశారు. ఇవన్నీ వేసి బాగా వేయించేసి చల్లారి పెట్టేశారు. పూర్తిగా చల్లారాక ఇదిగోండి జీలకర్ర పొడి, మెంతి పొడి, రెడ్ చిల్లీ పౌడర్ వేసి మెల్లగా కలిపేశారు. కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి ఉప్పులు చెదరకుండా అవి బాగా ఆయిల్లో బాగా వేగే కొద్దికి బాగా మగ్గిపోయినాయి. తెల్లగడ్డ కూడా వేశారు. మనం తెల్లగడ్డలు వేయరు కదా ఎక్కువ, ఇక్కడ దంచేసి వేసేసారు. మనం ఒలిచేసి అట్టే వేస్తాం కదా. లెమను ఒక 2 లెమన్స్, 2 నిమ్మకాయలు కట్ చేసి జ్యూస్ పిండేశారు. ఈ విధంగా సీడ్స్ తీసేసి జ్యూస్ పిండేసి ఇలాగా 2 కాయలే వేశారు. మనము నిమ్మకాయలు ఎక్కువ వేయాలి అంటారు కదా, చింతపండు వేస్తే బాగుండదు అంటారు, కానీ చాలా బాగుంది. రైస్లో కానీ మనకు టిఫిన్లలో కూడా బాగుంది తినేదానికి, సైడ్ డిష్ కూడా బాగుంది. వేసుకో తిన్నాము, చాలా టేస్టీగా ఉందండి. ఈజీగా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. చాలా తొందరగాను అయిపోయింది. చాలా బాగుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. హైదరాబాద్లో తెలంగాణ రుచులు అన్నమాట ఇవి. రాజమండ్రి వాళ్ళు చేశారు, చాలా బాగుంది.